Praise the Lord. Good morning. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో yesuthoanudhinamu అని ఈ పరిచర్య ద్వారా ప్రతిదినము దేవుని యొక్క శ్రేష్టమైన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. నా ప్రియ సహోదరి సహోదరుల, చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, సమస్తము ఎరిగిన దేవుడవు, నేను నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా నీ నీ సత్యవాక్యాన్ని మేము ధ్యానించుండగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ నీ రాజ్య సువార్తకు ఉపయోగపడే పాత్రలుగా మీరే మమ్మల్ని అందరినీ వాడుకోమని యేసయ్య పుణ్యనామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము మా యెహోవా తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, యేసు ప్రభువారు కొండ మీద చేసిన ప్రసంగాన్ని విని అనేకులు ఆయనను వెంబడించారట. వారి హృదయాలు మార్చుకున్నారు. వారి యొక్క పాపపు జీవితం నుంచి వారు బయటకు వచ్చారు. చాలామంది హృదయాలు మార్చుకొని వారి యొక్క బ్రతుకులను మార్చుకున్నవారు అనేక మంది ఉన్నారు. అయినప్పుడు కూడా అంతమంది ఆయనను వెంబడించి ఆయన ద్వారా స్వస్థత పొందుకున్నప్పుడు కూడా ఆయనను వెంబడించిన వారు బహు కొందరట. యేసయ్య సమాజ మందిరంలో రాజ్య సువార్త గురించి మరి దేవుని యొక్క సువార్తను ప్రకటించుండగా అదే భాగంలో ఆ ప్రతి విధమైన రోగముల నుంచి స్వస్థతలు చేస్తూ ఆయా పట్టణాల్లో ఆయా గ్రామాల్లో ప్రభు సంచారం చేస్తూ అక్కడ ఉన్నటువంటి జన సమూహాన్ని చూసి చాలా బాధపడ్డాడంట, వారి మీద కనికరపడ్డాడంట. ఎందుకు అంటే అక్కడ ఉంటున్న జనులందరూ కూడా ఎలా ఉన్నారంట, కాపరులు లేని గొర్రెల వలె ఉన్నారట. చూడడానికి వారు జనాలు ఉన్నారు, కానీ వారికి సత్యం బోధించేవారు ఎవరు లేకపోయారు. వారికి సువార్త బోధించేవారే ఎవరు లేకపోయారు. ప్రభు అంటున్నారు మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై ఏడవ వచనంలో, కోత విస్తారమే కానీ పనివారు కొద్దిగా ఉన్నారు. చూడడానికి చాలా విస్తారమైన కోత ఉంది, వారికి వెళ్ళి బోధించి చేసేవారు బహు కొద్ది మందిగా ఉన్నారని. కనుక తన కోతకు పనివారిని పంపమని కోత యజమానుని వేడుకొనుడని తన శిష్యులతో చెప్పాను. దేవుని సేవకండి అంతమనేది లేదు. దేవుని సేవ చేయాలని హృదయం ఉంటే ఎంతైనా చేయొచ్చు, ఎంతైనా ప్రకటించవచ్చు. కొంతమందిని చూస్తూ ఉంటాం, ఏమనంటే సంఘాల్లో చూస్తుంటాం, పాస్టర్ గారు నన్ను పిలిచి ఆ పని చేయమంటే బాగున్ను, ఈ పని చేయమంటే బాగున్నని అనుకుంటారు. అలాగ పాస్టర్ గారు పిలవరు, వీరు కూడా ఏమీ చేయరు. ఎవరో పిలవాలనేది కాదు. దేవుని యొక్క సువార్త అందరిది. దేవుని యొక్క భారము మన భుజాల మీద ఉంది. రాజ్య సువార్త భారము ప్రతి ఒక్కరూ చేయాలి. ఎవరో చెప్పారని కాదు, నీ అంతటికి నీవుగా ఇక్కడ ఏ పని చేయాలో ఆ పనిని నువ్వు ఇన్సెంటివ్ తీసుకొని చేయి, ఎవరు కాదంటారు. దేవుని సన్నిధిలో పని చేయాలని మనసే ఉండాలి, కానీ బోల్డ్ పని ఉంటుంది. ప్రభు ఏర్పరచుకున్న శిష్యులు పన్నెండు మంది సువార్త పంపే ముందు ఆయన చెప్పారు, నశించుచున్న గొర్రెల దగ్గరికి వెళ్ళి సువార్తను ప్రకటించండి. ఏమని ప్రకటిస్తారంటే, పరలోక రాజ్యము సమీపంగా ఉంది, మారు మనసు పొందండి అని. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మొట్టమొదటి సువార్త కూడా ఇదే. బాప్తిస్మిచ్చి యోహాను గారి యొక్క మొట్టమొదటి సువార్త కూడా ఇదే. యేసు ప్రభు శిష్యుల యొక్క మొట్టమొదటి సువార్త కూడా ప్రభు వారికి బోధించింది కూడా ఇదే. వెళ్ళండి అని తన పన్నెండు మందిని ఏర్పరచుకున్నారు. తర్వాత డెబ్బై మంది అపోస్తులను ఏర్పరచుకున్నారు. లూకా సువార్త పదో అధ్యాయం మొదటి వచనంలో, అటు తర్వాత ప్రభు డెబ్బై మందిని ఇతరులను నియమించి తాను వెళ్ళబోవు ప్రతి ఊరికిని ప్రతి చోటికిని ఆ తనకంటే ముందుగా ఇద్దరిద్దరిని జతలు జతలుగా పంపించినట్లు మనం చూస్తాం. మనమందరము కూడా దేవుని యొక్క రాజ్య సువార్తకు ఉపయోగపడే పాత్రగా ఉండాలి. కోత చాలా ఉంది కొయ్యడానికి. తన శిష్యులతో ప్రభు చెప్పారు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి శిష్యులను చేయండి అని ప్రభు చెప్పడం జరిగింది. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేనో వచనంలో. అలాగే యేసుప్రభు శిష్యులు అందరూ కూడా వెళ్ళారు. నిజానికి యేసుప్రభు శిష్యులు అందరూ కూడా ఎలాంటి వాళ్ళంటే చాలా భయస్థులని చెప్పొచ్చు ఒక విధంగా చెప్పాలంటే. ఎందుకు అంటే యేసుప్రభు ఉన్నంత కాలము కూడా అంత భయస్థులు, శక్తి లేని వారుగా ఉన్నారు. ఉపవాసం అనేది తెలియదు వారికి. అలా ఉన్న శిష్యులు ఎప్పుడైతే ప్రభువారు శిలువ మరణం పొందారో, యేసుప్రభు శిష్యులు శక్తి లేని వారైనటువంటి ఈ యొక్క పన్నెండు మంది వీరు సర్వ సృష్టికి సువార్తను ప్రకటించి ఏం చేశారంటే అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసి దేవుని కొరకు ప్యాషనెట్గా పనిచేశారు. ప్రభు కొరకు హతసాక్షులు అయిపోయారు. ఎవరు వీళ్ళంతా ఒకప్పుడు శక్తి లేనివారు, భయస్థులు. ప్రభు మాటకు వారి విధేయత చూపి ముందుకు సాగారు. ఈ ప్రపంచంలో అనేకులు క్రైస్తవులుగా పిలువబడుతున్నాం మనందరం కూడా. అందులో నీవు ఉన్నావు, నేను కూడా ఉన్నాం. ఉన్న నీవు నేను దేవుని దృష్టిలో ఉన్నామా? ఈరోజు ఆయన ఏర్పరచుకున్నటువంటి జనాంగంలో ఉన్నామా? అందరితో కలిసిపోయి ఉన్నామా? అందరిలో మనం ఆయన ఏర్పాటులో ఉన్నామా అనేది మనం గమనించుకుంటే మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయము పద్నాలుగో వచనంలో అంటాడు కదా, కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచుకున్న వారు కొందరే అని చెప్పారు. పిలువబడ్డారు, అనేకమైన వారు వచ్చారు. అందులో స్పెషల్గా పిలువబడిన వారు ఉన్నారు. వాక్యం సంఘాల్లో వాక్యం వింటాం, అందరూ వింటారు, కానీ అందరూ ఆ వాక్యాన్ని గ్రహించుకోరు. కొందరు ప్రజెంట్ అవుతారు తప్ప ఆబ్సెంట్ మైండ్లో ఉంటారు. మరికొందరు దేవుని యొక్క వాక్యాన్ని క్షుణ్ణంగా వింటారు. వీరు దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నవారు. దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నవారికి దేవుడు మనలో చూసేది ఐదు లక్షణాలు చూస్తారు. ఈ ఐదు లక్షణాలు వీరిలో ఉంటే ఖచ్చితంగా ఆయన ఏర్పరచుకుంటాడు. మొట్టమొదటిగా ఫెయిత్, మన విశ్వాసాన్ని చూస్తాడు దేవుడు. ఎటువంటి విశ్వాసముతో మనం జీవిస్తున్నాం అనేది. అబ్రహామును చూడండి, అబ్రహాముకి ఎటువంటి విశ్వాసము? ఆయన దేవుని నమ్మడానికి గల కారణం ఏంటంటే నిరీక్షణకు ఆధారం లేని ప్రభు నమ్మాడు. అప్పటికి అద్భుత ఆశ్చర్య కార్యాలు తెలియవు, అయినప్పటికీ కూడా ప్రభు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి ఆయన మాట మీద విశ్వాసంతో వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాడు. ఆయన నోటి నుంచి ఎస్ తప్ప నో అనే మాట ఇప్పుడు కూడా లేదు. అందుకనే ఆది కాండం పదిహేను ఆరులో ఉంటది కదా, అతడు యెహోవాను నమ్మాను, ఆయన అది అతనికి నీతిగా ఎంచబడెను అని. ప్రభుని నమ్మాడు, విశ్వసించాడు. అట్లా మనం కూడా ప్రతి విషయంలో ప్రభు మీద అపారమైన విశ్వాసాన్ని మనం చూస్తే ఖచ్చితంగా ప్రభు ఏర్పాట్లో మనం ఉంటాం. రెండవదిగా విధేయత, ఒబీడియన్స్. దేవుడిచ్చు కట్టడలను, దేవుడిచ్చు విధులను మనం తోచా తప్పక నెరవేర్చు వారిగా ఉండాలి. తండ్రి అయిన యెహోవా దేవుడు ప్రభు వారికి ఇచ్చినటువంటి కట్టడలు ఏమైతే ఉన్నాయో, ఆయన నిబంధన ఏమైతే ఉందో తోచా తప్పకుండా లేఖనాల నెరవేర్పుతో ఆయన విధేయత కలిగి దేవుని యొక్క చిత్తానికి ఎలాగైతే తల వంచి ప్రభు చిత్త దేవుని యొక్క చిత్తంలో నడిచాడో, అలాగ మనం కూడా మనకు ప్రభు విధించే కట్టడాలను విధులను తోచా తప్పక పాటించే వారిగా ఉండాలి. మూడోదిగా పరిశుద్ధత, హోలీనెస్. ప్రభు చెప్తున్నారు, నేను పరిశుద్ధుని గనుక మీరును పరిశుద్ధంగా జీవించమని. లేవీకాండం పంతొమ్మిది రెండులో అంటారు, మీ దేవుడినైన యెహోవాను నేను పరిశుద్ధుడినై ఉన్నానని. ప్రభు పరిశుద్ధుడు కనుక మనము కూడా ఆయన బిడ్డలుగా అదే పరిశుద్ధత మనలో ఉండాలి. అది మనల్ని చూసి దేవుడు ఇష్టపడుతున్నాడు. అటువంటి వారిని దేవుడు ఖచ్చితంగా ఏర్పరచుకుంటాడు. నాలుగోదిగా దీనత్వము, హ్యూమిలిటీ. మనలో ఖచ్చితంగా దీనత్వం ఉండాలి. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదు ఐదులో మాట్లాడుతున్నాడు కదా, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అనే వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి, దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప చూపునని. మనము నిత్యము దేవుని సన్నిధిలో దీన స్వభావాలతో దీనంగా మనకు మనంగా తగ్గించుకొని, ఎక్కడైతే మనం తగ్గించుకున్నామో అక్కడ దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, అటువంటి వారిని దేవుని యొక్క ఏర్పాటులో ఆయన ఉంచుకుంటాడు. చివరగా ప్రేమ నీలో ఉందా? ప్రేమకు నిలువెత్తు నిదర్శనము యేసుప్రభు వారు. ఆయన ప్రేమకు రూపమైన అటువంటి ప్రేమ మనలో చూపాలి, మనలో ఉండాలి. మనలో ఎటువంటి కూడా శత్రుత్వము లేకుండా, ఈర్ష్య, ఇతరుల మీద మనకి పగ, కక్ష ఏమీ లేకుండా ప్రతి వారిని కూడా, మనల్ని హింసించిన వారిని, మనల్ని దూషించిన వారిని, మనల్ని అవమానపరిచిన వారిని కూడా మనము ప్రేమించే వారిగా ఉండాలి.
యోహాను సువార్తలో ప్రభు మాట్లాడుతున్నారు పదమూడు ముప్పై ఐదులో, మీరు ఒకని ఎడల ఒకడు ప్రేమ గలవారై ఉండిన ఎడల దీన్ని బట్టి మీరు నా శిష్యులని అందురని తెలుసుకుందరు. మీకు ప్రేమ లేకపోతే నా శిష్యులు కారు మీరు. మీరు శిష్యులు అవ్వాలంటే నాలాంటి ప్రేమ మీరును కలిగి ఉండాలని ప్రభు ఈరోజు మనందరితో మాట్లాడుతున్నారు. కనుక దేవుని యొక్క సువార్తకు మనకు చాలా పని ఉంది. చేయాలని మనసుంటే మార్గాలు అనేకమైనవి. ఎవరో చెప్పారు, ఎవరో చెప్పలేదు అనేది కాదు. నీ అంత నీవుగా దేవుని సేవను, దేవుని యొక్క సువార్తను ప్రకటించే ఒక యోధుడిగా నీకు నీవుగా హృదయంలో ప్రభువుని అడిగి, ప్రభు నీ సేవలో నన్ను వాడుకో ప్రభు అంటే ఖచ్చితంగా ఆయన వాడుకుంటాడు. ఈ ఐదు లక్షణాలు మనకి మనం కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుని యొక్క ఏర్పాటులో మనం ఉంటాం. God bless you. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ప్రభు సేవలో, ప్రభు యొక్క ఏర్పాటులో మీరందరూ ఉండునుగాక. ఆమేన్.